Hello friends, welcome back to my channel Sadhika one two eight nine. చాలా డేస్కి అయితే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదు, డబుల్ కా మీటా. ఈ వీడియో పార్ట్ వన్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఎవరైనా చూడకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే ముందు వెళ్ళి ఆ వీడియో చూసి ప్రాసెస్ మొత్తం చూసేసి ఈ వీడియోని అయితే చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరికీ డబుల్ కా మీటా అంటే ఇష్టమా లేదా కామెంట్ చేసేయండి కామెంట్ బాక్స్లో. ఈ రెసిపీని అయితే వితౌట్ మిల్క్తో ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసి మీ ముందుకు తెచ్చేసా. పాలతో అయితే కొన్ని డేసే ఉంటుంది మనకి, అదే ఇలా చేసుకుంటే వితౌట్ మిల్క్తో చాలా డేస్ అయితే మనకి నిల్వ ఉంటుంది. So step by step process అయితే ఫాలో అయిపోండి. దీన్ని కంటిన్యూ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తా. Please subscribe Sadhika one two eight nine.